ముందుగా కడాయిలో 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 3 స్పూన్లు పల్లీలు వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి వేగాక 2 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 టమాటాలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 5 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 గ్లాసు కరాచీ నూక వేసుకోవాలి. అదే తెల్ల నూక వేసుకోవాలి. నూక వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా ఉప్మా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.